Hi guys, welcome back to YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో సూపర్ అంటే సూపర్గా ఉండే అండ్ ఈజీగా అయిపోయే chicken curry అండి. సో ఈ chicken curry మంచి గ్రేవీతో అదిరిపోతుందండి. సో ఈ chicken curry అని మనము బగారా అన్నంతో కానీ, లేకపోతే మనకు జీరా రైస్తో కానీ, చపాతీ, నాన్స్, పుల్కాస్ దేంట్లోకైనా కూడా కాంబినేషన్ అనేది మాత్రం అదిరిపోతుందండి. సో chicken curry అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. ఇది కంప్లీట్గా నా style. So food of life style అండి ఇది. ఈ చికెన్ కర్రీని కూడా మీరు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. And thank you so much for watching this video అండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నా నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. సో చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చాలా ఈజీ. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చికెన్ పీసెస్ని కొంచెం మీడియం పీసెస్ తీసేసుకునేసి ఒక రెండు సార్లు బాగా నీళ్ళలో కడిగేసుకున్న తర్వాత మనము కొంచెం ఉప్పు వేసేసుకునేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ five hundred grams chicken use చేస్తున్నాను. సో దానికి సరిపోయిన మసాలాస్, ఆయిల్స్ అనేది నేను చెప్తానండి. ఒక కడాయి పెట్టేసుకునేసి దాంట్లోకి two table spoon of oil వేసేసుకునేసి oil కొంచెం వేడెక్కనివ్వాలండి. సో వన్స్ కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, రెండు దాల్చిన చెక్క అండ్ ఒక నాలుగు లవంగాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు అండి. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇవన్నీ స్పైసెస్ అండ్ ఉల్లిపాయలు వేసేసుకునేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపాలండి. దాంతోపాటు ఒక రెండు పచ్చిమిర్చిలను ఇట్లా మధ్యకి చిల్లేసుకునేసి అది కూడా వేసేసుకునేసి కొద్దిగా కరివేపాకు కూడా ఇదే స్టేజ్లో యాడ్ చేసేసుకునేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపాలండి. సో చూడండి, నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. సో వన్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నుంచి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలండి. సో ఇలా అల్లం వెల్లుల్లి నుంచి పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడరు, ఒక వన్ స్పూన్ ఆఫ్ కారము. మీరు కారం ఎక్కువ తిన్న వాళ్ళైతే వన్ స్పూన్ వేసుకోండి, లేదంటే ఒక హాఫ్ స్పూన్ కారం వేసేసుకోండి. సో ఈ మసాలా కింద మాడకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుంటూ బాగా కలుపుతున్నానండి. సో ఇలా ధనియాల పొడి, కారం వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా నేను గరం మసాలా వేస్తున్నానండి. అండ్ దాంతోకి ఒక హాఫ్ స్పూన్ అంతా నేను వేయించిన జీరా పౌడర్ అండి. సో వేసేసుకునేసి మసాలాలు అనేది అసలు మాడకు మాడకుండా కింద కలుపుతూ వేపాలండి. కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు మనము. సో మసాలాలో నుంచి ఇట్లా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా వేపిన తర్వాత ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ వస్తుంది చూడండి, chicken masala అనేసి. సో chicken సిక్స్టీ ఫైవ్ మసాలా వేరు, chicken masala వేరండి. అది కొంచెం చూసి మీరు తీసేసుకునేసి ఒక టేబుల్ వన్ ఒక one to two table spoon of masala మనం యాడ్ చేసేసుకునేసి మళ్ళీ బాగా కుక్ చేసేసుకోవాలండి. సో చూడండి, ఇక్కడ మళ్ళీ ఇంకోసారి మనకి ఇలా మసాలా నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంతా నేను ఉప్పు యాడ్ చేస్తున్నానండి. సో ఉప్పు యాడ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త అండి. మనం ఆల్రెడీ చికెన్లో ఉప్పు యాడ్ చేసినాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి, మళ్ళీ అవసరం అయితే మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ రెండు టమాటాలని ఇట్లా మిక్సీ పట్టేసుకునేసి ఆ టమాటా పేస్ట్ని నేను ఈ మసాలాలో యాడ్ చేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సో రెండు టమాటాలు మీడియం సైజ్ ఉంటే రెండు అయితే సరిపోతుందండి. పెద్దదైతే ఒక టమాటాని తీసేసుకునేసి పేస్ట్లా చేసేసుకుని ఆ పేస్ట్లో నుంచి మనకు ఆయిల్ ఇట్లా రిలీజ్ అవ్వాలండి. సో బాగా టమాటా క్యూరీ అనేది మాకు కుక్ అవ్వాలి. సో అలా కుక్ అయిపోయిన తర్వాత నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్ని వేసేసుకునేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సో ఉప్పు నీటిలో చికెన్ అనేది ఎందుకు నానబెట్టాలంటే మనకు లోపల వరకు జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి ముక్క అనేది తినేటప్పుడు. అందుకని నేను కొంచెం ఉప్పు నీటిలో యాడ్ నానబెడతానండి ఎప్పుడు chicken curry చేసినా కూడా. సో మీరు కూడా యాజ్ it is ఆ స్టెప్ని ఫాలో అయిపోండి. లోపల వరకు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే చికెన్ని మనము ఎంజాయ్ చేసేయచ్చండి. చూడండి, నాకు ఇక్కడ దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్కి నాకు గ్రేవీ అనేది కొంచెం చిక్కబడిందండి. ఇప్పుడు పీస్ అనేది చూడాలండి. ఒక చికెన్ పీస్ని చూసి మనము కుక్ అయిందా లేదా, ఇంకా ఎంత కుక్ అవ్వాలి అనేది ఒకసారి చెక్ చేసేసుకోవాలండి. సో నాకు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్కి ఇంకొంచెం కుక్ అయితే బాగుంటుంది అనిపించిందండి. సో మళ్ళీ లిడ్ పెట్టేసుకునేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత దగ్గర దగ్గరగా మొత్తము ఒక థర్టీ మినిట్స్ తర్వాత నేను గ్రేవీని బాగా కుక్ చేసిన తర్వాత ఇట్లా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకుంటున్నానండి. సో పైన కొంచెం కొత్తిమీరతో సర్వింగ్ చేసేసుకోవడమే అండి. చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. దేంట్లోకైనా కాంబినేషన్ అద్రిపోతుందండి. సో మీరు కనుక మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching this video.